హలో గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే పార్ట్ 1 రిలీజ్ చేస్తున్నాం అన్నమాట. మన లక్క మెడల్ వ్లాగ్ వచ్చేసి మొత్తానికి అయితే అది 55 నిమిషాలు అయింది. సో అందుకోసం అయితే మూడు పార్ట్లుగా అయితే డివైడ్ చేసిన. ఆ మూడు అయిపోయినట్టు మళ్ళీ ఒక ఫుల్ వీడియో అయితే అది మొత్తం మిక్సింగ్ ఉన్నది అయితే పెట్టేస్తా. కొంచెం అయితే ఎడిటింగ్ లేట్ అయింది, ఎందుకంటే ఆ రోజు వీడియోలు తీయంగానే అయితే మన ఫోన్ అయితే స్టోరేజ్ ఫుల్ అయిపోయింది అన్నమాట. సో అందుకోసం అయితే ఎడిటింగ్ కొంచెం లేట్ అయింది. అందుకోసమని ఆ డ్యాన్స్ వీడియోలు బోనాలు దింపే వీడియోలు పెట్టేసిన. ఈరోజు అయితే 11 వరకు అయితే మన ఫస్ట్ అంటే వ్లాగ్లో పార్ట్ 1 అయితే వచ్చేస్తుంది. రేపు ఆదివారం పార్ట్ 2 వచ్చేస్తుంది. సోమవారం రోజు పార్ట్ 3 వచ్చేస్తుంది. మంగళవారం రోజు మనమైతే కౌటాలు వెళ్తున్నాం అన్నమాట, కంకాలమ్మ గుడి జాతరకు. అదైతే మంగళవారం రోజు వచ్చేస్తుంది, ఏమనుకోకండి. ఈరోజు అయితే ఈ వీడియో చూడండి. ఇక రేపైతే పార్ట్ 2 వస్తుంది. ఎందుకంటే ఇక దాంట్లో ఇంట్రో ఏం పెట్టా, ఎందుకంటే ఇందులో పెట్టేస్తున్నా కదా. కొంచెం అయితే సారీ, ఎందుకంటే అంత పెద్ద వీడియో పెడితే మళ్ళీ ఎవరు చూడరని, అందుకోసం అయితే మూడు పార్ట్లుగా అయితే డివైడ్ చేసిన. సో మీరైతే ఇప్పుడైతే వీడియో చూసేయండి.
Hi guys, welcome back to the my new video. ఇంతకుముందు అయితే చూసిండ్రు కదా, అదైతే మనం రాకట వీడియో అన్నమాట. అది వేరే ఫోన్లో తీసినాం, సో కొంచెం క్లారిటీ అయితే తక్కువ ఉండొచ్చు. ఇప్పుడైతే మనమైతే లక్క మెడల దగ్గరికి వచ్చేసినాం కదా. ఇగో మా వాళ్ళందరూ అయితే ఇగో అగ్గి చేస్తున్నారు. ఇంతకుముందు వెళ్ళి అయితే మేమైతే కట్టెలు తీసుకొని వచ్చేసినాం. ఇంకా చాలామంది అయితే వచ్చిండ్రు, గబ్బాయి, ఇంకా రాంపురం, ఇంకా చాలా వేరే విలేజ్ల నుంచి అయితే వచ్చిండ్రు అన్నమాట, మహారాష్ట్ర నుంచి. మనమైతే ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి వెళ్దాం. సో ఇదైతే ఇక్కడ టెంపుల్ అన్నమాట. అంటే టెంపుల్ అంటే మరీ పెద్దగా అయితే ఏం లేదు, చిన్నగానైతే గుడిసెలాగా వేసి ఉన్నదన్నమాట. దీని అయితే మనం ఇల్లారి అని అంటాం. ఎక్కడెక్కడి నుంచో అయితే వచ్చేసిండ్రు. కొంతమంది అయితే మన గబ్బాయి నుంచి ఉన్నారు, మన పక్క విలేజ్ అన్నమాట. మనమైతే ఈ వీడియో అయితే రేపైతే కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు ఎవరెవరు వచ్చినా అయితే చూపిస్తాం అనుకుంటున్నా. సో అందుకోసం అయితే స్టార్ట్ చేసిన. ఇంకా చాలామంది వచ్చేటోళ్ళు ఉన్నారు మహారాష్ట్ర నుంచి, అండ్ వేరే మన తెలంగాణ నుంచి కూడా వచ్చేటోళ్ళు అయితే ఉన్నారు. మన వాళ్ళు అయితే అక్కడ స్టార్ట్ చేసిండు కదా, ఆ వీడియో ఎండ్ చేసినానైతే ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేసిన. ఈ వీడియో మనం రేపు మార్నింగ్ అయితే ఎక్కడెక్కడ ఏమేమి దేవార్లు ఉన్నాయన్నది తింపుకుంటా బోనాలు అయితే ఉంటాయి. ఆ వీడియోలు అన్నీ అయితే తీసి పెట్టేస్తా. ముంగటనైతే చెరువు ఉన్నదన్నమాట. చెరువు దగ్గరికి అయితే మా వాళ్ళు వెళ్ళి వాటర్ తీసుకొచ్చిండు అనుకుంటా, ఎందుకంటే మేము కట్టెలకి వెళ్ళినప్పుడు వెళ్ళిండు. ఇంకొక ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయింది కదా, సో అందుకోసం అయితే ఆ వీడియోలను అయితే తీయలేదు. ఇక మన ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ తీసేసిన. 73% ఏముంది. ఇంకనైతే పవర్ బ్యాంక్తో ఛార్జింగ్ పెట్టుకోవాలి, ఎందుకంటే రేపైతే షూట్ చేయాలి కాబట్టి. మనం చూపించాల్సిన లొకేషన్ అయితే ఆ బ్యూటిఫుల్ లొకేషన్ అయితే ఇటు అవతల సైడ్ ఉన్నది. ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే మనోళ్ళు అన్నమాట. ఇదైతే చెరువు. చెరువులోనైతే మేమైతే మార్నింగ్ 2కి లేచి 3 వరకు అయితే అందులో అయితే స్నానం చేస్తాం. ఒకవేళ టైం ఉండేది ఉంటే అయితే ఇప్పుడైతే చెరువు దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం. మా వాళ్ళు అయితే ఎప్పుడు పోయినా ఎక్కడికి పోయినా అయితే తినకుండా అయితే ఉండరు. ఇక చూడండి, నన్ను వదిలేసి అయితే తింటారు, నన్ను ఒక్కరు కూడా పిలవలేదు. వీళ్ళందరూ ఇగో ఇలా అందరు మొక్కలు చూపెట్టి, అరే కానీ ముఖం కనబడతలేదు చూపెట్టరా. నన్ను ఇడిసబెట్టి మరి తింటాను, ఒక్కసారి కూడా పిలవలేదు. ఇగో మన సాయి మామ అయితే చూడండి, మామ అని అంటాడు, ఎట్లా కూర్చొని తింటాడు. మనకైతే ఇప్పుడే చలి పెడుతున్నట్టున్నది. సో మనం కూడా తినేద్దాం. ఒకవేళ వెలుతురు ఉండేది ఉంటే నీళ్ళకి వెళ్ళి అయితే అక్కడ చూపిస్తాం, లేకపోతేనైతే రేపు మార్నింగే చూపిస్తా.
ఇప్పుడైతే టైం అయితే 7:30 అవుతుంది అన్నమాట. ఇగో కొంతమంది అయితే దేవాలు పట్టుకొని ఇప్పుడే వచ్చేసిండ్రు. వచ్చిన వాళ్ళు అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. టెంపుల్ లోపలికి వెళ్ళి అయితే అక్కడ
దండం పెట్టేసుకొని అయితే మంచి మంచి ప్లేసులు చూసి అయితే పడుకుంటారు. రేపు మార్నింగ్ అయితే అందరైతే బోనాలు పోస్తారన్నమాట. అందరికన్నా ముందుగా అయితే మనమైతే పోయడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే మేమైతే నైట్ 2ంటికే లేచి బోనాలు అయితే పోద్దాం అనుకుంటున్నాం. ఎప్పుడు వచ్చినా మాదే ఫస్ట్ అవుతుంది, ఈసారి కూడా మాదే ఫస్ట్ కావాలనుకుంటున్నాం. మరి
టైం అయితే 8 అవుతుంది. చిన్నగానైతే పులిహోర చేసుకొని తింటాను. ఇత్తాలు అయితే ఎక్కువ తీసుకురాలేదు. ఇగో బాలు బ్రో, లైట్ అయితే కొంచెం ఇది ఉన్నది. ఇద్దరం కలిసి తింటాం అన్నమాట. ఇత్తాలు ఎక్కువ తీసుకురాలేదు కాబట్టి కొంచెం లైట్ కనబడలేదు, నా ఫేస్ కూడా కనబడలేదు నాకు తెలిసి. దేవాలయం అయితే బొచ్చడు వచ్చినాయి. మేము కూడా దేవాలయం తీసుకుని వద్దాం అనుకున్నాం, కానీ మా వాళ్ళు లాస్ట్కి అయితే రానన్నారు. అంటే చిన్న ప్రాబ్లం వల్ల రాలేదు.
టైం అయితే 10:30 అవుతుంది అన్నమాట. మనమైతే నిన్ననైతే సరిగ్గా పడుకోలేదు, ఎందుకంటే అక్కడ సిగ్నల్ ఉండే కాబట్టి ఆ లొకేషన్స్ అవన్నీ అయితే పిన్ చేసుకుంటుండే. ఇంకోసారి వచ్చినప్పుడు అయితే ఆ దారి తప్పకుండా. సో ఇప్పుడైతే మేమైతే పడుకుందాం అనుకుంటున్నాం. 10:30 అవుతుంది. ఏం పడుకుంటున్నా అంటే మళ్ళీ 2ంటికి అయితే లేచి స్నానం చేయాలి. మళ్ళీ 2ంటికి లేచిన అయితే వీడియో అయితే ఆన్ చేస్తా. గొంతు అయితే పోయింది.
గైస్ టైం అయితే 4 అవుతుంది. అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే మేము పోయి స్నానం చేయాలి. పోతాను, స్నానం చేస్తాను. చల్లటి నీళ్ళు. 10:30 వండుకున్నాం. చలి మాత్రం ఫుల్ పెడుతుంది. ఇప్పుడు పోయి స్నానం చేయాలి, ఇంకా చల్లగా ఉంటాయి. అక్కడ వీడియో తీయడం అయితే కుదరదు ఈ చలికి. కట్టెలు పట్టుకొని పోయి అక్కడ కూడా ఒక అగ్గి చేసి అయితే అక్కడ ఉండాలి. చలో టైం ఎంత అవుతుందమ్మా?
4:20.
4:20, 5:20 అని 4:20 అయితే అవుతుంది టైము.
4:20.
తానం అయితే చేసినాం. ఇప్పుడు తానం చేసినంటే చలి అయితే ఎక్కువ లేదు, పోయింది మొత్తానికి.
గైస్ ఇగో మనమైతే ఇప్పుడైతే మంచి వ్యూ పాయింట్కి పోతాం అన్నమాట. వెనకాలనైతే టెంపుల్ ఉన్నది, మనం తానం చేసేసినాం. ఇంకా వ్యూ చూపెడదామని మా సమ్మక్క సారక్క కాడికి పోతున్నాం. మా సమ్మక్క సారక్క అనడానికి కారణం ఏంటంటే మేమైతే ఫస్ట్ టైం మా సమ్మక్క సారక్కని పట్టుకొని వచ్చేసినప్పుడు అయితే ఇక్కడనైతే దేవర పడ్డది అన్నట్టు. సో అందుకోసమని ఇక్కడ ఎవరు మొక్కరు. మేము వచ్చినప్పుడు అయితే ప్రతిసారి అయితే సమ్మక్క సారక్క దగ్గర అయితే మొక్కుతాం. ఇగో ఇక్కడనైతే బండలకి వెళ్ళిపోతాను, కొంచెం చీకటి అవుతున్నది. ఇంకొంచెం ముంగటికి వెళ్ళాలంటే మంచి వ్యూ పాయింట్ కనబడుతుంది. నేను హరీష్, లడ్డు, బాలు బావ ముగ్గురం అయితే వెళ్తాను. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినాం. అండ్ మనమైతే లాస్ట్ ఇయర్ కొన్ని ఇక్కడనైతే మన చేతికి కడెం ఉండే కదా, అలాంటి కడెం అయితే ఒకటి పెట్టేసిన. కొంచెం అయితే ఇబ్బందిగా ఉన్నది.
రీచింగ్ ప్లేస్కి వచ్చేసినాం, బట్ ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి చూపిస్తాం. దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం. నా ఫేస్ మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో తెలియదు. ఇప్పుడైతే నేనైతే ఇక్కడికైతే వచ్చేసిన. నేను లాస్ట్ ఇయర్ ఇక్కడనైతే పెయింట్ రాసిన, మీకు డే మళ్ళా సూర్యుడు ఉదయించినట్టయితే మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తా. ఇక్కడ అంటే ఇక్కడ రాసేసిన బట్టి ఏంటంటే పోయింది. ఇక నేను ఎంత కొసకొచ్చినా చూడండి. ఇదైతే ఇక్కడ నుంచి మొత్తానికి అయితే లోయ అన్నమాట. అది అవతల సైడ్ కనబడుతుంది కదా గుప్ప. ఇగో ఇది సమ్మక్క సారక్క దగ్గర. ఇదిగోండి, ఇగో ఇదైతే నా కడెం అన్నమాట. చూడండి, ఇగో కడెం నేను, ఇది నాది, ఇది కూడా నాది, ఇది మా అన్నయ్యది, ఇగో ఇది మా అన్నయ్యది, నాకన్నా పెద్ద ఉందన్నమాట. ఈ లాస్ట్ ఇయర్ అయితే పెట్టేసిన, ఇక్కడనైతే ఉన్నాయి. మళ్ళీ ఈ ఇయర్ కూడా ఇంకోటి అయితే తీసుకొని వచ్చిన, అవి కూడా ఇక్కడ పెట్టాలి. లాస్ట్ టైం వీడియో తీసుకోలేదు, ఈసారి అయితే వీడియో తీసుకుంటున్నా. ఇంత ఉంది కదా, మేము సమ్మక్క సారక్క అయితే ఇగో ఈ బండ మీద వస్తుంది. మీకు ఇంకొంచెం ముంగటికి వెళ్తాగండి, కొంచెం అయితే గాలి వస్తుంది. అది చూడండి, కిందనైతే అటు అన్ని చెట్లు ఉన్నాయి. ఇదైతే మొత్తం లోయ. అక్కడనైతే దిగి అక్కడనైతే సమ్మక్క సారక్క దేవారచనలు అయితే అక్కడ డ్యాన్స్ చేస్తారు. కొంచెం రిస్కే, నేను చెప్పడానికి రిస్కే, బట్ ఏంటంటే ఇక దేవారచన అంటే మా విలేజ్ సైడ్ అయితే మస్తు మంది నమ్ముతారన్నమాట. ఇక కొంతమంది నమ్మచ్చు, కొంతమంది నమ్మకపోవచ్చు. అంత కోసం ఎందుకు రిస్క్ అని అంటారు. అందుకోసం అయితే ఇవన్నీ నేనే చెప్పేస్తున్నా. మనమైతే కొంచెం ముంగటికి వెళ్దాం, అటు వెళ్తే ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇక్కడనైతే కొంచెం చెట్టు అడ్డం ఉన్నది కదా, అది చూడండి, సముద్రం లెక్క కనబడుతున్నాయి వాటర్ వచ్చేసి. కానీ అదంతా మొత్తం పొగే. ఇంకొక కొద్దిసేపు అయితే ఇటు సైడ్ నుంచి సూర్యుడు అయితే వెళ్తాడు. అయితే ఈ వ్యూ పాయింట్కి వచ్చేసినాం కదా, ఇంకానైతే కొంచెం టైం పడుతుంది. మన వాళ్ళు అయితే రమ్మని చెప్తారు, ఎందుకంటే మనం అయితే బోనాలు దింపుదామని, బోనాలు అయితే ఉడుకుతానే మరి. సో మనం అయితే వెళ్ళాలి ఇప్పుడు. తర్వాత అయితే మళ్ళీ వస్తా, ఈ కొండ ఎట్లా కట్టిండ్రు ఏంది అన్నది అయితే చెప్తా. అక్కడ నుంచి అయితే దారి ఉంది అని చెప్పేసినాం కదా, అటు నుంచి అయితే కిందికి దిగుతాం. అవన్నీ మీకు అయితే చూపిస్తా. ఇంకొద్దిసేపు అయ్యేది ఉంటేనైతే అందరూ అయితే దేవాలు పట్టుకొని అక్కడికి వస్తారు. నైట్ అయితే మంచిగా వీడియోలు తీయలేదు, సో అందుకోసం అయితే ఇప్పుడైతే మంచి మంచిగానే అయితే వీడియోలు వస్తాయి. చలో మీరైతే సబ్స్క్రైబ్ కొట్టుకోండి. అట్లనే మీకు అంటే ఈ కంటెంట్ గిట్ట నచ్చినట్టయితే లైక్ కొట్టి మీ ఫ్యామిలీ వాళ్ళకన్నా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికన్నా ఇంట్రెస్టింగ్ ఉన్న వాళ్ళకు టెంపుల్స్ తిరిగే మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియో అయితే షేర్ చేయండి. మన వాళ్ళు అయితే ఇగో ఇప్పుడైతే గురిగొడ్డ వేసిన అన్నమాట, గురిగొడ్డ అయితే వేసిన అన్నమాట. ఇగో మీకైతే చూపిస్తా, ఆట అయితే మస్తు వెరైటీగానే అయితే ఉంటుంది. ఇది కూడా నేనే ఫస్ట్ టైం కూడా నేను కూడా చూడడం. కొంచెం ముంగటికి వెళ్దాం. మనం అయితే ఇంకొంచెం ముంగటికి వెళ్ళి చూద్దాం.
మనమైతే ఇప్పుడైతే ఆంజనేయ దగ్గరికి వచ్చేసినాం అన్నమాట బొట్టు పెట్టుకోవడానికి. తర్వాత కూడా తిరుగుతాం, బట్ ఏంటంటే ఇక మార్నింగ్ మార్నింగ్ లేచి అయితే దర్శనం చేసుకున్నాం కాబట్టి, అంటే స్నానం చేసినాం కాబట్టి. సో ఇప్పుడైతే హనుమాన్ దగ్గరికి వచ్చేసినాం. వీడియో అయితే తీయకూడదు, బట్ ఇక్కడనైతే బొట్టు పెట్టేసుకొని అయితే వెళ్ళిపోదాం. తర్వాత మళ్ళీ అన్నీ తిరిగేటప్పుడు అయితే మైక్ పెట్టుకొని మాట్లాడతా, బట్ ఇక మన వీడియోగ్రాఫర్లు ఎట్లా తీస్తారు అన్నది మనకు అంత ఐడియా లేదు కాబట్టి. సో పెట్టేసుకో బొట్టు,
బాగా
జై హనుమాన్ జీ. ఎంత చక్కగా ఉన్నది.
బాగా పెట్టు, మాకు పెట్టు.
అందరికి పెట్టేసి ఫస్ట్ నాకు పెట్టు. లడ్డు బావ అయితే పెట్టేస్తాను అన్నట్టు. మ్యూజిక్ కూడా బాగుంది. డిడి
సాగుతో పెట్టేస్తున్నాడు.
ఇగో ఇక్కడనైతే చూసుకోవచ్చు, ఇక్కడనైతే ఎంతమంది ఉన్నారో చూడండి. ఇటు సైడ్ ఉన్న వాళ్ళు ఇటు సైడ్ ఉన్నారు, ఇంకొంతమంది అయితే అటు ఉన్నారు. ఇల్లారి పక్కన అయితే బాగా మంది ఉన్నారు. ఇదంతానైతే మనమైతే తర్వాతనైతే తిరిగేసి అయితే చూద్దాం. ఇప్పుడు మన బోనాలు కూడా అయిపోయినాయి కాబట్టి ఇప్పుడైతే మనమైతే రౌండ్స్ కొట్టడానికి, అంటే అన్ని దేవర్ల దగ్గరికి తిరగడానికి అయితే మనం కూడా వెళ్ళిపోదాం అన్నమాట. మన వాళ్ళందరూ మాట్లాడకుండా వచ్చేస్తాను, మనం మాట్లాడకుండా వెళ్ళిపోవాలి. ఏ బాలు గటకేలే తినలేదా?
తిన్నాక దేవాలు దిమాగ్ లేను కానీ.
చలో అమ్మ వాళ్ళు అయితే అక్కడనైతే బోనాలు అయితే రెడీ చేస్తారు కదా, మనమైతే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోయి బోనాలు పట్టుకొని అయితే తిరగాలి. ఇక మనలకు మరి ఆ దేవార్లు వచ్చి ఉంటే మన వాళ్ళు అయితే వేరే వీడియో తీస్తారు. బాలును నేను ఒక మైక్ అయితే పెట్టేసుకొని అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాం. ఎక్కడికెక్కడికి వెళ్తున్నాం, ఏమేమి దేవారు అన్నది నాకు కూడా సరిగ్గా అంత పేరు అయితే తెలియదు, బట్ ట్రై చేస్తా. ఇక ఇప్పుడైతే ఇక్కడికి వచ్చిన ప్రజలైతే తానానికి అయితే వెళ్ళిందన్నమాట చెరువుకు.
ఆల్మోస్ట్
ఇక కొద్దిసేపు అయితే మనం కూడా అయితే బోనాలు అయితే దింపేస్తాం. అప్పుడు చెరువును లొకేషన్స్ అన్నీ అయితే చూపెడతా. ఇక ఇప్పుడైతే ఖాళీ ఉన్నది, అందుకోసమని అయితే చూపించడానికి వచ్చిన. మీకైతే దేవాలు చూపిస్తా చూడండి. ఇగో ఇవన్నమాట దేవార్లు. ఇక్కడనే దేవాలు దూరుతారు. ఇదైతే చిన్న ఇల్లార్ అని అంటారు మా సైడ్, అంటే చిన్న టెంపుల్ అన్నమాట. కాకుంటే ఈ కట్టెతో చేసేసినాయి అన్నట్టు. మీకు అందరికి అర్థం అవ్వాలని అంటే గుడిసెలాగానే.
జమ్మని చెప్తాను.
ఇక్కడ కొన్ని దేవార్లు ఉన్నాయి, మీకు చూపెడతా, కానీ నాకు పేరు తెలియదు. పోతరాజు, గురిగొడ్డు, అది కూడా పోతరాజేనా, బట్ ఏమో నాకు కూడా తెలియదు. ఇదైతే లచ్చిందేవర, ఇది శ్రీకృష్ణుడు. ఇంకా ఇదైతే పిట్ట, ఇది పిట్ట దేవర అంటారు. మనమైతే అక్కడ ముత్యాలమ్మ దగ్గర చూసినాం, బట్ గుర్తులేదు నాకు కూడా అంతా. సో మన వాళ్ళు అయితే ఇక బోనాలు తిరగడానికి అయితే రెడీ చేస్తారు అన్నమాట. ఇక అందరూ అయితే తానాలు చేసేసిండ్రు, తానాలు చేసేసి అందరు రెడీ ఉన్నారు. బోనాలు కూడా అయిపోయినాయి. ఇక్కడైతే కొంచెం చలి అయితే ఎక్కువ ఉంది, సో అందుకోసం అనేసి చలిగా అవుతారు.
నీళ్ళు వచ్చినాక తెత్తలో నీళ్ళు.
బోనాలు రెడీ అయినాయి. బోనాలు చూడండి, ఇందులో ఒక బోనం మనమే మోస్తాం అన్నమాట. ఎలా ఏదో మాది నాకు కూడా తెలియదు. ఇక సాయిమామయ్య జెండాలు పట్టేసుకున్నాడు.
ఊపేస్తున్నాడు ఇప్పుడు ఆల్మోస్ట్.
ఇక జెండాలు చేసేది మన చోటు డాడీ, ఇక మన హరినాన్న అన్నట్టు. హాయ్.
అంటే నేను అందరి మీద నీళ్ళు చల్లుతాను అన్నట్టు.
చూసేటోళ్ళకి ఏంది ఆల్రెడీ ఇగో ముఖం మీద కొట్టేసిండు మొత్తానికి. ఈయన ఎట్లుంటాడు. పెట్టేసి పెట్టేసి జెండాలు జెండాలు పెట్టేసి. ఇక మన వాళ్ళు అయితే ఇగ ఒక్కొక్క ప్లేస్ దగ్గర పడుకున్నారు. అక్కడ కొంతమంది పడుకున్నారు, ఇగ ఇక్కడ కూడా ఉన్నారు మన వాళ్ళు. టింగ్ టింగ్. వరం bro.
Hi friends.
Bye friends.
Bye friends.
అనయ్య.
హాయ్.
చలో, ఇప్పుడు మనమైతే ఇక బోనాలు అయితే రెడీ చేస్తున్నాం అన్నట్టు. బోనాలకు చుట్టాలు రెడీ చేసుకొని అయితే బోనాలు ఇవి ఇక్కడనే చూడు కొబ్బరికాయలు. వాళ్ళకి వీళ్ళకి ఇవ్వాలి. నేనైతే బోనం పడతా. ఈ బ్యాగ్ పట్టుకున్నాను పెట్టుకుని. నేను చూస్తే సేమ్ గుడ్డోని లెక్కనే ఉన్నాడు, బట్ ఏమో తెలియదు. నువ్వు అట్లా చేసినావు అనుకో, నీకు నిజంగానే దేవర పడుతుంది. నువ్వు అట్లా చేయొద్దు. కావాలంటే వాళ్ళందరిని అడుగు, వాళ్ళందరినీ చూపించు బ్రో. ఓ చూడండి, సాయి కూడా చూడండి. సాయి కూడా నెక్స్ట్ అయితే మనకు ఇక సాయి స్మైల్ వేరే ఉంటుంది సాయిది. హరిచంద్ర ప్రసాద్ అయితే కొబ్బరికాయలు పట్టిండు, మరి తింటాడో మరి మాకేమన్నా ఇస్తాడో తెలియదు కూడా. బోనం పట్టోళ్ళకైతే కాళ్ళకు పసుపు రాస్తారట, మనకు కూడా రాసిండు. ఇది చూడండి ఎట్లుండో. మన వెంకీ బ్రో అయితే ఇగో ఇప్పుడు మనని ఫోకస్ చేస్తాడు. ఇట్రా బ్రో, కంకణాలు కడతాను చూపెడతాను.
పూజలు రెండు చేయవద్దు.
ఇగో అందరూ అయితే కంకణాలు కడతారు, ఫోకస్ చేయి. ఇవన్నీ అయిపోయినాయి, బోనాలు కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇక బోనాలు పట్టుకొని అయితే మనం ముందుగా వెళ్ళి బోనాలు తింపిన తర్వాత దేవుళ్ళ దగ్గరికి తిరిగి అయితే జెండాలు పెట్టుడు. జెండాలు పెట్టంగా అప్పుడప్పుడు అయితే వాళ్ళని అడిగి అయితే చెప్తా, ఎందుకంటే నాకైతే అంత పేర్లు అయితే తెలియదు వాటి పేర్లు. అందరికైతే బొట్లు పెడతాను. బొట్లు పెట్టిన తర్వాత అయితే ఇప్పుడు బోనం ఎత్తుకొని అయితే మనమైతే టెంపుల్ దగ్గరికి వెళ్తాం అన్నమాట. టెంపుల్ దగ్గరికి వెళ్ళి చుట్టూ తిరిగేసి బోనాలు అక్కడనైతే సమర్పించుకొని తర్వాతనైతే జెండాలు పెట్టడానికి వెళ్తాం. ఇక ఇప్పుడైతే మనమైతే చెరువు దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. చెరువులో కొంతమంది అయితే స్నానాలు చేస్తున్నారు, మరి కొంతమంది అయితే తాగునీరు కోసం అయితే వెళ్ళిండ్రు. బ్రో చెరువుని చూపించు. మనమైతే ఇప్పుడు వాటర్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. ముంగటనైతే అక్కడనైతే వాటర్ దగ్గరికి వెళ్ళే దారి ఉన్నదన్నమాట. సో ఇప్పుడు మనం కట్టపొండినైతే వెళ్తున్నాం. దీని ఎంత రియాలిటిక్గా ఉన్నదని అంటే చూడండి మీరే. ఇంత పెద్ద గుట్ట మీద మీకు మార్నింగ్ ఇంకో వీడియోలో అయితే చూపిస్తా కదా, ఇటు సైడ్ అయితే ఆ లోయ ఉంది కదా, ఇంత పెద్ద గుట్ట మీద అయితే ఇక్కడనైతే ఇంకనైతే వాటర్ ఉన్నాయి. ప్రతి సమ్మర్లో కూడా ఉంటాయి, ఎండాకాలం కూడా అయితే ఎంత ఎండాకాలం అయినా కూడా వాటర్ ఉంటాయి. మీరు దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ఎంత ప్రత్యేకత ఉన్నదన్నది అయితే. అండ్ వచ్చేసి ఇంకనైతే మన వీళ్ళ ఇండ్లు ఉన్నాయి, మన పంచపాండవుల ఇండ్లు అవి అయితే కూలిపోయినాయి. అక్కడనైతే ఇటుకలు ఉన్నాయి, అంటే లక్కతోని కట్టేసిన ఇటుకలు అన్నమాట. ఆ ఇటుకలను అయితే మీకు అయితే చూపిస్తా.
మన కౌరవులు వచ్చేసి అటు సైడ్ నుంచి అయితే వచ్చేసిండ్రు. మన ఇంతకుముందు వ్లాగులను అయితే ఆ వీడియో అయితే వస్తుంది, ఒకసారి ఈ వీడియో ఆ వీడియో గింట చూడకపోతే వెళ్ళి అవైతే ఆ వీడియో చూడండి. అటు సైడ్ నుంచి అయితే కౌరవులు వచ్చేసి ఇక్కడికి మొత్తానికైతే ఇలా ఇండ్లనైతే ధ్వంసం చేస్తారన్నమాట. తర్వాత అందరినీ కలిపి ఒకటే ఇంట్లో బందీ చేసేసి నిప్పంట పెడతారు. అక్కడి నుంచి అయితే వాళ్ళందరిని అయితే బందీ చేసిన తర్వాత వాళ్ళ బావని అంటే మన శ్రీకృష్ణుడిని అయితే అడుగుతారన్నమాట, మాకు బయటికి వెళ్ళే దారి లేదా అని అంటే భీమునికి చెప్పేస్తాడు. ఆ భీమసేన నీకున్న శక్తితోని నువ్వు సొరంగ మార్గం చేసుకొని ఇక్కడ నుంచి అయితే బయటికి వెళ్ళొచ్చు అని ఒక దారి ఉన్నది, ఆ దారి గుండానైతే వెళ్ళిపోతారు. అలా చెప్పిన వెంటనే అయితే భీముడు అయితే సొరంగ మార్గం ఏర్పాటు చేస్తాడు. ఆ సొరంగ మార్గం అయితే ఇటు సైడ్ కింద ఉన్నది. ఫస్ట్ అయితే మనం అయితే చెరువునైతే విజిట్ చేసేద్దాం. చెరువులో అయితే చాలామంది ప్రజలు అయితే ఉన్నారు, అంటే భక్తులు వచ్చిన వాళ్ళు. కొంతమంది ఇటు సైడ్ కూడా వంటలు చేసుకుంటున్నారు. మన దగ్గర పట్ల ఉన్న వాళ్ళని అయితే తర్వాతనైతే అడుగుదాం. ఇప్పుడైతే మనమైతే వాటర్ దగ్గరికి వెళ్దాం. సో ఇది మన చెరువు అన్నమాట. మన కెమెరామెన్ అయితే కట్టకున్నాడు. వాటర్ అయితే అక్కడ ఉన్నాయి. అక్కడ కొన్ని జెండాలు పెట్టేసిండు కదా, మనమైతే రాంగా కొన్ని దేవాలయాల దగ్గర జెండాలు పెట్టుకో అంటే జెండాలు కొబ్బరికాయలు అయితే కొట్టుకుంటూ వచ్చినాం కదా. ఇక్కడ కూడా అయితే జెండా పెట్టేస్తారు. ఇక్కడ ఫ్రెష్ వాటర్ అన్నమాట. దాని లోపలనైతే ఎవరైతే తానం చేయకూడదు, వాటర్ లోపల నుంచి బయటికి తీసుకొని వచ్చి అయితే తానం చేయాలి, అంటే ప్రత్యేకంగా ఉండాలి. ఒకప్పుడు ఈ చెరువు నిండా కూడా ఫుల్ వాటర్ ఉండేదట. కొన్ని కారణాల వలన అయితే కొన్ని కొన్ని అయితే తగ్గుంటా పోతున్నాయి, బట్ మొత్తం అయితే తగ్గలేవు. సమ్మర్లో వచ్చినా కూడా అయితే ఇక్కడైతే వాటర్ అయితే ఉంటాయి. ఈ చెరువులో మొత్తానికి ఎక్కడ చూసినా అయితే వాటర్ ఉంటాయి. బట్ ఏంటంటే గడ్డి ఉన్నది కాబట్టి సో అందుకోసమని అయితే మనకైతే వాటర్ సరిగ్గా కనబడతలేదు. మేబీ మనం వాటర్కి వచ్చినప్పుడు అయితే అటు సైడ్ నుంచి అయితే ఫ్రెష్ వాటర్ అయితే చూపిస్తాం. ఇప్పుడు కొంచెం బురద ఉన్నది, మనం తిరగాల్సిన ప్లేసెస్ అయితే ఇంకా బాగున్నాయి కాబట్టి ఇప్పుడైతే లోపలికి వెళ్తలేము మనం. ఇప్పుడు కొందరు అయితే వాళ్ళ దేవాలయాన్ని స్థానానికి అయితే తీసుకుపోతారన్నమాట. దేవాలయం తీసుకెళ్ళి అయితే అక్కడ తానాలు చేయించి దాని తర్వాత మళ్ళీ ఇక్కడ వెళ్ళి అయితే అక్కడ బోనాలు పోస్తారు. ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ అయితే చెరువులో అయితే తానం చేస్తారు. మరి వీళ్ళు ఎక్కడ వాళ్ళో తెలియదు. ఈ జెండాలు ఉన్నాయి కదా, ఈ జెండాలు అయితే అందరి దేవాలయ దగ్గర పెట్టడానికి అన్నమాట. ఇప్పుడు కొన్ని వాటర్లో పెట్టేస్తారు, కొన్ని ఆ దేవాలయాల దగ్గర పెట్టేస్తారు. వీళ్ళైతే అన్ని కత్తులను, పోతరాజు, శ్రీకృష్ణుడు, ఇంకా చాలా దేవాలు ఉన్నాయి. బట్ మనకంటే వాటి పేరైతే అంత తెలియదు. ఇంకొంతమంది నెక్స్ట్ సండే కూడా రావచ్చు మేబీ. మనమైతే ఇక అక్కడికి ముంగడికైతే వెళ్ళిపోదాం. ఇక్కడనైతే భక్తులందరూ అయితే మన బోనాలు అయితే పోస్తున్నారన్నమాట. బ్రో అయితే చేసిండు. బ్రో ఇచ్చే బ్రో, మన సబ్స్క్రైబర్స్ కోసం ఇది అన్నట్టు, ఇది ఫాలోవర్స్ కోసం వెంకి బ్రో ఇచ్చేసిండు. వెంకి అందరూ అయితే బోనాలు అయితే వండుతున్నారు అన్నమాట. బోనాలు అయిందంటే అందరి కలిసి అయితే ఒకటేసారి తిరగడం అని చెప్పేసిండు. మరి మనమైతే ఒక రెండు గ్యాంగులు కలిసేసి తిరుగుతాం. మన వాళ్ళు అయితే అందరు ఇక్కడ వెడి ఎత్తాను ఇళ్ళ దగ్గర, మన పాపన్పేట వాళ్ళందరూ. ఇక్కడ రెడీ చేసేటోళ్ళు అయితే టెంపుల్ దగ్గర కూడా రెడీ చేసేస్తారు. వాళ్ళైతే జెండాలు పెట్టేస్తున్నారు. ఇవన్నీ రెడీ అయిపోయిన తర్వాతనైతే అందరు బోనాలు తీసుకొని వస్తారు. బోనాలు అయితే అప్పుడు తిరుగుతాయి అన్నమాట. ఇగో ఈయన పేరు వరం, మేము ముద్దుగా పిలుచుకుంటాం. నిజంగానే వరం, ఈయన వరాలు ఇస్తాడు అందరికి.
ఇతనే గైస్, కట్టెలు బాగా నరుకుతాడు. కట్టెలు నరకడంలో చాలా ఎక్స్పర్ట్. హెడ్ హెడ్. నీకు ఎట్లా అనిపిస్తుంది?
మస్తు.
సూపర్ సూపర్ అనిపిస్తుంది అట కట్టెలు నరుకుతాను. నీకు నిన్న ఇగో ఇగో పెద్ద పెద్ద మొట్టు కూడా మా ఆయన తీసుకుని వచ్చిండు. సాయి మామకైతే జెండా కడతాను. సాయి మామ, భీమసేనుడా?